రంగనాథ పరబ్రహ్మణే నమః. పులివెందుల శ్రీ రంగనాథ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నేడు 7వ రోజు బ్రహ్మ రథోత్సవం జరిగింది. ఇది పూర్వము రామానుజాచార్యుల వారిచే ప్రతిష్ఠింపబడిన దేవస్థానం అండి. ఈ యొక్క దేవస్థానమును మరలా 1516 సంవత్సరంలో కృష్ణదేవరాయల వారు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఔరంగజేబు వారి కాలంలో ఈ దేవస్థానాన్ని పాక్షికంగా దెబ్బతినేట్లు పడగొట్టారు. మరలా బ్రిటిష్ వాళ్ళ టైంలో ఈ రంగనాథ స్వామి వారి దేవస్థానము పునరుద్ధరణ గావించడము, యథావిధిగా పూజలు జరగడము ఇలా చేసేవారు. పూర్వము రామానుజాచార్య వారు ప్రతిష్ఠ చేసే సమయానికి ఈ యొక్క చిత్తా నక్షత్రం రోజే, మాఘమాసంలో వచ్చే చిత్తా నక్షత్రం రోజే ప్రతిష్ఠ చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. అందుకనే వార్షిక బ్రహ్మోత్సవాలు మాఘమాసంలో వచ్చే పుష్యమి నక్షత్రం నుంచి మొదలుకొని 9 రోజుల పాటు వైభవంగా జరుపుతారు. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు రాష్ట్రంలోనే నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి స్వామివారికి పూజా కైంకర్యాలు జరిపిస్తూ ఉంటారు. ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా వైభవంగా బ్రహ్మరథోత్సవం జరిగింది. భక్తజన సందోహాన్ని చూస్తూ ఉన్నారు. ఈ యొక్క బ్రహ్మరథోత్సవాన్ని మొట్టమొదటిగా 1910వ సంవత్సరంలో మేడం మునయ్య శ్రేష్ఠి అనే గొప్ప భక్తుడు బ్రహ్మరథాన్ని స్వామివారికి బహుకరించినట్లు ఆధారాలుగా ఉన్నాయి. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు అవిచ్ఛిన్నంగా శ్రీ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా శ్రీ రంగనాథ స్వామి వారికి భాద్రపద మాసంలో శుద్ధ పంచమి నుంచి 9 రోజుల పాటు పవిత్రోత్సవాలు కూడా ఉంటాయి. ఇంకా వైకుంఠ ఏకాదశి కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. రథసప్తమి, ప్రతి పౌర్ణమికి రంగనాథ స్వామి వారి గ్రామోత్సవము ఇలా జరుగుతూ ఉంటాయి. శ్రీ రంగనాథ స్వామి వారి భక్తులు ఎక్కడెక్కడి నుండో తరలి వచ్చి స్వామివారి కళ్యాణాలను, రథోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.